ఈ పాపం ఎవరిది? ఒక రాజ్యంలో రాజుగారు చాలా మంచివాడు. ఆయన ప్రతిరోజు తన రాజ్యం గుండా వెళ్ళే పేద బాటసారులకు ప్రత్యేక సత్రం కట్టించి మధ్యాహ్న భోజనం వండించి పెట్టేవాడు. ఒకరోజు యథావిధిగా భోజనం వండించే ఏర్పాట్లు చేస్తున్నాడు. అదే సమయంలో ఆకాశంలో ఎగురుతున్న ఒక గద్ద కాళ్ళతో పట్టుకున్న పాము నోటి నుండి విషం వడ్డించడానికి సిద్ధంగా ఉన్న అన్నం ఉన్న పాత్రలో పడింది. అది ఎవరూ గమనించలేదు. ఆ భాగం ఒక బాటసారి తిన్నాడు. అది తినడం వలన అతడు చనిపోయాడు. ఈ వార్త రాజుగారికి చేరింది. ఆయన చాలా దుఃఖించాడు. మేలు చేయబోతే ఇలా కీడు జరిగింది అని ఆయన చింతించాడు. ఇప్పుడు బాటసారి చనిపోవడానికి కారణం ఎవరు? ఆ రాజా, వంటవాడా, పామ, గద్ద, వడ్డించిన వ్యక్తి? రాజు చేసేది ధర్మకార్యం, అతనిది తప్పులేదు. గ్రద్దకు పాము ఆహారం, దాని తప్పు లేదు. పాముది మరణ బాధ, కొట్టుకుంటుంది, దాని తప్పు లేదు. వడ్డించేవాడికి విషయం తెలీదు, అతని పని అతను చేస్తున్నాడు, అతని తప్పు లేదు. మరి ఈ పాపాన్ని ఎవరి ఖాతాలో వెయ్యాలి? వీరిలో ఎవరు కావాలని ఆ బాటసారిని చంపలేదు. యమధర్మరాజును చిత్రగుప్తుడు అడిగాడు. యమధర్మరాజుకు ఏమి చెప్పాలో అర్థం కాక, అది అలా ఉంచు, బాగా ఆలోచించి చెబుతాను అన్నాడు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజుల తర్వాత దారినే పోతున్న బాటసారులు కొందరు రాజుగారు బాటసారులకు అన్నదానం చేసే సత్రం ఎక్కడో చెప్పమని ఒక వనితను చిరునామా అడిగారు. ఆమె వారికి దారిని చూపుతూ, బాబు జాగ్రత్త, మా రాజుగారికి బాటసారులంటే పడదు, కొద్ది రోజుల క్రితమే ఒక ఆయనను విషం పెట్టి చంపేశారు. మీ రోజులు బాగున్నాయో లేదో చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి అంది. వెంటనే యమధర్మరాజు, చిత్రగుప్త, మొత్తం పాపం అంతా ఈమె ఖాతాలో వెయ్యి అన్నాడు. సదుద్దేశంతో ధర్మకార్యాలను చేసేటప్పుడు యాదృచ్ఛికంగా జరిగే పనులకు తప్పు ఎవరిదో తెలియకుండా నిందలను ఆపాదిస్తూ వ్యక్తులను నిందించే వారికి ఆ మొత్తం కర్మఫలం కలుగుతుంది అని ధర్మరాజు అన్నారు. కాబట్టి విషయం సవివరంగా తెలియనప్పుడు ఎవరి మీద మనం నిందారోపణలు చేస్తే ఆ పాపం మనకే వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.